అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 13 జూలై 2025 ఆదివారం నుంచి 19 జూలై 2025 శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, షష్టమ చంద్రుడు, సప్తమ శుక్రుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత రవిబుధులు, దశమ కుజికేతుల యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ అధిగమించి విజయాలు సాధించుకుంటారు. మరి సుదూర ప్రాంతాలకు అత్యధికమైన ప్రయాణ చేయవలసి రావటం, అలసట, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పూర్తి చేస్తారు. పంచమ శనైశ్వరుడు సంచారం వల్ల ఖర్చు స్థానాన్ని మీరు కంట్రోల్ చేసుకోకపోతే ఆర్థికపరమైన ఒత్తిడి భారం పెరుగుతుంది. లగ్జరీ వస్తువులు, మరి సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, అనవసరమైన ఖర్చులు, మధ్యవర్తుల వల్ల ప్రోత్సహించబడి కొంత ఆర్థికపరమైన నష్టాలు గురి కాకుండా జాగ్రత్తలు పాటించండి. అంటే ఈ రాశివారి ముఖ్యంగా share markets, investment, finance, litigation, legal speculation, court వ్యవహారంలో శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. దశమ కుజకేతుల సంచారం వల్ల వృశ్చిక రాశి వారికి పెట్టుబడి రంగాల్లో, ఫైనాన్షియల్ రంగాల్లో తగిన జాగ్రత్తలు పాటించండి. అర్ధాష్టమ రాహు సంచారం వల్ల గృహ సంబంధితమైన మార్పులు, లోన్స్, గృహ సంబంధితమైన ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఏదైనా వృశ్చిక రాశి వారు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కొంత సమయాన్ని తీసుకుని ఆలోచనతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాన్ని పరిగణలోకి తీసుకోండి. సంతానార్థుల విషయంలో కొంత ఖర్చు స్థానం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. అనవసరమైన ఆవేశాలతో సమస్యలు కొని తెచ్చుకోకండి. ఈ రాశి వారికి ముఖ్యంగా షష్టమ చంద్రుని యొక్క సంచారం వల్ల వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు మీ ప్రయత్నానికి చక్కటి ఫలితాలు సాధించుకుంటారు. ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. పంచమ శనైశ్వరుడు వక్రగతిలోకి రావటం వృశ్చిక రాశి వారికి ఆశించిన మేరకు ప్రతి పనిలో ఆకస్మికమైనటువంటి ఖర్చు, జరిగేటువంటి ప్రతి పని చివరిలోకి వచ్చి కొంత ఆగటం, అనుకున్న పనిలో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ విషయాల్లో నష్టాలు కలగకుండా ఇచ్చిన మాటలు తప్పకుండా తగిన శ్రద్ధ పాటించడం వృశ్చిక రాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచనగా మనం చెప్పుకోవచ్చు. మరి వృశ్చిక రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకు అనుకూల పరిస్థితులే కలుగుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి దశమ కుజకేతువులు, పంచమ శనైశ్వరుని యొక్క సంచారం, షష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల లలితా సహస్రనామ పారాయణ చదువుకోండి వృశ్చిక రాశి వారు. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. విశేషంగా శుక్రవారం రోజు మరి ఆదివారం రోజు అమ్మవారి యొక్క నామాన్ని స్మరణ చేయండి. అలాగే ఓం శ్రీ లలితాయై నమః అనే నామాన్ని జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. అలాగే iron, oil, motor field, speculations, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారి దగ్గర శ్రద్ధ పాటించండి. ఆర్థిక నష్టాలు కలగకుండా ఈ రాశి వారికి మాతంగి కవచాన్ని చదువుకోవటం వల్ల చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఇక ఉద్యోగ విషయాల్లో వచ్చే ఒత్తిడి గురించి, ఉద్యోగ సమస్యలు అధిగమించడం కోసం ఓం శ్రీ రాజమాతంగ్యై నమః, ఓం శ్రీ రాజమాతంగ్యై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు ఈ వారంలో వృశ్చిక రాశి వారు సాధించుకుంటారు.